నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. పార్లమెంట్ ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న వేళ అన్ని ప్రధాన పార్టీలు కూడా అభ్యర్థుల ఎంపికపై కొంత తీవ్ర స్థాయిలో కసరత్తు కొనసాగిస్తూ ఉన్నాయి. సో ప్రధానంగా ఏదైతే ఎస్సీ ఎస్టీ రిజర్వ్డ్ నియోజకవర్గాల్లో కొంత అభ్యర్థుల ఎంపికపై అన్ని రాజకీయ పార్టీలు కొంత ఆచితూచి అడుగులు వేస్తున్నాయని చెప్పేసి మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాకు సంబంధించుకున్నట్లయితే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ కలిసినటువంటి వరంగల్ లోక్సభ స్థానంపై కొంత ఫోకస్ పెంచాయి చెప్పేసి అన్ని రాజకీయ పార్టీలు స్పష్టంగా చెప్పుకోవచ్చు. కాంగ్రెస్ పార్టీ ఈసారి ఎలాగైనా సరే ఓరుగల్లును తిరిగి కైవసం చేసుకునేందుకు కొంత కాంగ్రెస్ జెండా ఎగరవేసేందుకు కొంత చాలా గట్టిగా ప్రయత్నం చేస్తుందని చెప్పి చెప్పి చెప్పుకో. సో ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ ఇన్ఛార్జిగా ఆ కొండా సురేఖ గెలుపు వ్యూహాలపై కూడా నేతలతో కొంత సమాలోచనలు జరుపుతున్నారు. మరోవైపు భారతీయ జనతా పార్టీ కూడా ఆ కొంత ఈ యొక్క వరంగల్ పై పూర్తి స్థాయిలో కొంత ఉమ్మడి జిల్లాపై పట్టు సాధించాలని చెప్పేసి ఈసారి ఎలాగైనా సరే వరంగల్ పార్లమెంటు స్థానాన్ని ఈ కైవసం చేసేందుకు తీవ్ర స్థాయిలో కొంత ప్రయత్నాలు చేస్తుంది. సో దానికోసం బలమైనటువంటి అభ్యర్థులను బరిలోకి దింపేందుకు బీజేపీ పార్టీ తీవ్ర స్థాయిలో కొంత ప్రయత్నాలు చేస్తా ఉంది. సో ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఇటు వరంగల్ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి అన్ని అసెంబ్లీ సెగ్మెంట్లలో కూడా కాంగ్రెస్ పార్టీ కొంత విజయదుందుభి మోగించింది. సో ఆ లెక్కలను కొంత పరిగణన తీసుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ సో పార్లమెంట్ ఎన్నికలపై కూడా కొంత పాగా వేయాలని కొంత నిశ్చయించుకుంది. ఇక బీజేపీ విషయానికి వచ్చినా కూడా బీజేపీ ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కొంత అయితే ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించి కొంత అంతగానం చూపించలేదు హవా అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు అయితే మోడీ చరిష్మా ఉపయోగించి కొంత పార్లమెంట్ ఎన్నికల్లో బలంగా పుంజుకోవాలని చెప్పేసి తీవ్ర స్థాయిలో ప్రయత్నిస్తూ చేస్తుంది. అయితే ఇప్పటికే రెండు పర్యాయాలు కూడా వరుసగా గెలుస్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ హ్యాట్రిక్ విజయంపై కొంత గురిపెట్టిందని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. బలమైన అభ్యర్థి ఎంపికపై కొంత తీవ్ర స్థాయిలో కసరత్తు చేస్తుంది. గత రెండు పర్యాయాలు కూడా బీఆర్ఎస్ పార్టీ కొంత ఏదైతే వరంగల్ జిల్లాకు సంబంధించి కొంత గాలి నడిచినటువంటి పరిస్థితి, కానీ ఈసారి అసెంబ్లీ ఎన్నికల్లో అలా జరగలేదు. సో ఈ వేళ కొంత ప్రస్తుతం సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి పసునూరు దయాకర్ని ఈసారి విశ్రాంతి తప్పదనే ప్రచారం తీవ్ర స్థాయిలో జరుగుతోంది. సో మరొక ఆయన స్థానంలో మరొకరిని బరిలోకి దింపుతారా, ఎవరికి ఈ సీట్ కట్టబెడతారన్న చర్చ అయితే జరుగుతున్నటువంటి పరిస్థితి బీఆర్ఎస్ పార్టీలో. సో ప్రస్తుతం ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీలో కొంత ఐదుగురు పేర్లు అయితే ప్రచారంలో ఉన్నటువంటి పరిస్థితి. వారిలో ముఖ్యంగా అయితే వర్ధన్నపేట మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్, అదేవిధంగా స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కడియం శ్రీహరి కూతురు అయితే కడియం కావ్య, అదేవిధంగా ఆ నర్సంపేట ఎమ్మెల్యేగా ఉన్న సతీమణి కొంత స్వప్న, అదేవిధంగా కాకతీయ యూనివర్సిటీకి సంబంధించినటువంటి జేఏసీ నాయకులుగా ఉన్నటువంటి ఆ జోరిక రమేష్, ఎల్లబర్రి ఆ చారిటబుల్ ట్రస్ట్ ఆర్గనైజేషన్ కి సంబంధించి కల్పన పేర్లు కూడా కొంత ఎక్కువగా వినిపిస్తున్నటువంటి పరిస్థితి. అయితే వీరిలో ఎవరిని నిలబెట్టినా కూడా ఎన్నికల్లో ఖర్చు పార్టీ అధిష్టానమే భరించాల్సి వస్తుండటంతో వీరిలో బలమైన అభ్యర్థులు ఎవరు అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ కొంత అధిష్టానం ఇప్పటికే కొంత కసరత్తు చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఆ ప్రాంతాల్లో సర్వే ఆధారంగానే కొంత అభ్యర్థుల ఎంపిక ఉంటుంది అని చెప్పేసి కూడా కొంత ఆ పార్టీలో చర్చ జరుగుతుంది. మరి ఓరుగల్లు ప్రజల ఆశీర్వాదం ఎవరి వైపు ఉంటుందో, ఈసారి కూడా బీఆర్ఎస్ పార్టీకి హ్యాట్రిక్ అందిస్తారా, లేక అధికార కాంగ్రెస్ పార్టీకి కొంత ఓరుగల్లు పార్లమెంట్ పరిధిలో కొంత పట్టం కట్టబెడతారా, లేదంటే బీజేపీ ఇక్కడ నుంచి గెలిచి కాషాయ జెండా ఎగరవేస్తుందా అని చెప్పి చూడాల్సిన అంశం అయితే ఉంది. సో మొత్తానికైతే ప్రస్తుతం ఉన్నటువంటి అంచనాల మేరకు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉందని చెప్పి స్పష్టంగా తెలుస్తా ఉంది. కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరి బరిలోకి దిగబోతున్నారు, చాలా మంది ఆశావాదులు కూడా అత్యధికంగా ఉన్నటువంటి పరిస్థితి. సో మరి కొంతకాలం అయితే మనం వేచి చూడాల్సిన అంశం అయితే ఉంది. మరిన్ని తాజా సమాచారం కోసం చూస్తూనే ఉండండి hashtagu.